నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ Journalist Siddhu. సోషల్ మీడియాలో నాకు ఈరోజు ఒక మంచి పోస్ట్ కనిపించింది, దాని గురించి మీతో మాట్లాడదాం అనుకుంటున్నా. అయితే పోస్ట్ ఏంటంటే, ఒక అమ్మాయి మౌనిక అనేసి ఒక అమ్మాయి ఇది పోస్ట్ చేసింది. People who give us gyan on how to celebrate noise free and cruelty free Diwali and eco friendly Holi, do you have gyan left for tomorrow? అంటే నిన్న పెట్టిన పోస్ట్ ఇది. సో ఇవాళ గురించి అన్నమాట. ఇవాళ బక్రీద్. సో చాలామంది సోషల్ మీడియాలో ఏంటంటే మాకు జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటారు. అంటే ఏదైనా హిందూ పండుగలు వచ్చాయనుకోండి, హోలీ రోజు లేకపోతే దీపావళి రోజు, అంటే నాయిస్లెస్ దీపావళి సెలబ్రేట్ చేసుకోండి, లేకపోతే వాటర్లెస్ హోలీ సెలబ్రేట్ చేసుకోండి అనేసి ఇలాంటి జ్ఞానాన్ని ఇస్తుంటారు. మరి మీకేమైనా ఇంకా జ్ఞానం మిగిలి ఉందా? మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటే బక్రీద్ రోజు చెప్పొచ్చు, ఎందుకు గ్రీన్ బక్రీద్ అనేసి ఎందుకు చెప్పట్లేదు అనేసి ఈ యొక్క పోస్ట్ సారాంశం. అయితే సోషల్ మీడియాలో ఏదైతే ఇప్పుడు చాలామంది దీన్ని వైరల్ చేస్తున్నారు, ఈ పోస్ట్ గురించి మాట్లాడుకుంటున్నారు. దీంట్లో నిజం లేకపోలేదు. ఎందుకంటే సోషల్ మీడియాలో చాలామంది తమను తాము మానవతావాదులము, తమను తాము హ్యూమనిస్టులము, లేకపోతే ఇంకేదైనా అంటే వీళ్ళకు ఈ బుద్ధిజీవులు అనేసి ఎవరైతే అంటారు కదా, వీళ్ళకు చాలా కేటగిరీస్ ఉంటాయన్నమాట. సో వీళ్ళకి వీళ్ళే తమను తాము ఎక్స్ట్రాడినరీ పర్సన్స్గా అనుకుంటారు, హైలీ టాలెంటెడ్ అనుకుంటారు, హ్యూమనిస్టులు వీళ్ళే, మానవత్వం గురించి ఇంకా పరితపించే వాళ్ళలో ఇంకా వీళ్ళ తర్వాత ఇంకెవరైనా వస్తారు అన్నట్టు మాత్రం వీళ్ళ బిహేవియర్ ఉంటుంది. వీళ్ళు ఎలా అంటారంటే, ఈ డాగ్స్, ఈ జంతువులు ఏవైతే ఉంటాయో వాటిపైన హోలీ కలర్స్ని వేయకండి అనేసి అనే వీళ్ళు, అంటే అప్పుడు ఇలాంటి మెసేజ్లు ఇచ్చే వీళ్ళు బక్రీద్ వచ్చేసరికి లేకపోతే ఇంట్లో పండుగలు ఏదన్నా జరిపేటప్పుడు మాత్రం ఆ జంతువుల్ని తీసుకొచ్చి బలి ఇవ్వటము, వాటిపైన మసాలాలు దట్టించి వాటిని వంటకాలుగా చేసుకోవడం అన్నది ఇలాంటి వాళ్ళకే చెల్లుతుందన్నమాట. సో ఇలా డ్యువల్ అంటే పాముకి ఏదైతే రెండు కూరలు రెండు నాలుకలు అనేసి మనం వింటుంటామో, సో అలాంటివి మాత్రం ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. అంటే ఒక్క మతం పైన మాత్రం ఇలాంటి యాక్షన్కి దిగుతారు, ఇంకో మతం పైన ఇలాంటి యాక్షన్కి దిగితే మాత్రం రియాక్షన్ చాలా భారీగా ఉంటుందనేసి వీళ్ళకి తెలుసు. ఎందుకంటే 10 years back పెటాకి సంబంధించిన ఒక ప్రొటెస్ట్ అనేది ఢిల్లీలో జరిగింది. అంటే బక్రీద్ రోజున ఏదైతే ఈ ఆవుల్ని లేకపోతే మేకల్ని గొర్రెల్ని వీటిని చంపకండి, గ్రీన్ బక్రీద్ని జరుపుకోండి, గ్రీన్ ఈద్ని సెలబ్రేట్ చేసుకోండి అనేసి ఒక అమ్మాయి అండ్ ఒక అమ్మాయి ఫోటో అయితే చాలా వైరల్ అయింది. అయితే ఇలా ఎప్పుడైతే వీళ్ళు ఢిల్లీలోని కొన్ని వీధుల్లో కొన్ని జంక్షన్స్లో వీళ్ళు ఇలా ఏదైతే ప్రొటెస్ట్ చేస్తున్నారో ప్లకార్డ్స్ పట్టుకొని, సో వాళ్ళపైన అక్కడి లోకల్ మైనార్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి అటాక్ చేయడం జరిగిందన్నమాట. సో ఆ దెబ్బతో దాని తర్వాత పెటా అన్నది మూటాముల్లే సర్దేసుకుని ఇలాంటి అంటే ఒక వర్గం పండుగల పైన మాత్రం మాట్లాడకుండా ఇంకొక వర్గం అంటే జల్లికట్టు కావచ్చు, లేకపోతే దసరా రోజు ఏదైతే బోనాలకు సిద్ధం చేసే మేకపోతులు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, కేవలం హిందూ పండుగలప్పుడే దీపావళి రోజు అంటే మా జంతువుల్ని మీరు హింసిస్తున్నారు, వాటి పైన క్రాకర్స్ కాల్చి పాడేస్తున్నారు అనేసి, లేకపోతే హోలీ రోజు జంతువుల్ని మీరు కలర్స్తో ఇరిటేట్ చేస్తున్నారు అనేసి ఇలాంటివన్నీ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి డ్యువల్ ఫేస్లో మన సోషల్ మీడియా బతుకుతుంది అనేసి ఈ పోస్ట్ ద్వారా అయితే కనిపిస్తుంది. అలాంటి వాళ్ళని నిలదీసే వాళ్ళు కూడా ఇలాంటి మోనిక లాంటి వాళ్ళు చాలామంది సోషల్ మీడియాలో తయారవుతున్నారు, తయారవ్వాలి కూడా. ఎందుకంటే ఒక జీవి గురించి మాట్లాడే హక్కు ప్రతి మతంలో ప్రతి మనిషికి అందరికీ ఉంది. కాకపోతే ఒక మతానికి సంబంధించిన జీవులు మాత్రమే మీకు జీవుల్లా కనిపిస్తాయి, ఇంకొక మతం వాళ్ళు చేసే అరాచకాలు మాత్రం మీకు జీవుల్లా కనిపించవు. అప్పుడు మాత్రం అదేదో అంటారు కదా, నోట్లో ఫెవికాల్ వేసుకొని పడుకున్నారా అనేసి. సో అలా ఇదంతా కనిపిస్తుంది అన్నమాట. సో అలాంటి ప్రజెంట్ సోషల్ మీడియా ప్రపంచంలో మనం ఇక్కడ బతుకుతున్నాము. అంటే సోషల్ మీడియాలో ఇప్పుడు ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటి ఆధారంగా చేసుకొని చాలామంది హ్యాష్ ట్యాగ్స్ అన్నవి వైరల్ చేస్తుంటారు. కాకపోతే ఇలాంటి వైరల్ హ్యాష్ ట్యాగ్స్ చేసే వాళ్ళందరూ ఈ పండుగలప్పుడు, అంటే ఒక మైనార్టీకి సంబంధించిన పండుగలప్పుడు మాత్రం చాలా సైలెంట్గా అయిపోతారు. ఇంకా వాళ్ళకి అసలు ట్విట్టర్ హ్యాండ్లరే లేదు, అంటే వాళ్ళకి ఇంకా ఎలాంటి ఇన్స్టాగ్రామ్ ఎలాంటి అకౌంట్స్ లేవు అన్నట్టు మాత్రం వాళ్ళ బిహేవియర్ కనిపిస్తుంది. దీంతోపాటు ఇంకొక అంశం ఏంటంటే ముంబైలోని ఒక వీధిలో ఒక మటన్ కొట్టు నడిపించే, నేను మస్తాన్ అనేసి పిలుస్తాను అతన్ని, మటన్ కొట్టు మస్తాన్ అనేసి మనం పిలుచుకుందాం. అతని పేరు XYZ ఏదో కావచ్చు, కాకపోతే మస్తాన్ అనేసి మనం ఇక్కడ పిలుచుకుందాము. అయితే ఈ మటన్ కొట్టు మస్తాన్ అన్న అతను తాను గొర్రెల్ని మేకపోతుల్ని కట్ చేసి అంటే మటన్ని ఇక్కడ అమ్ముతుంటాడనమాట. కాకపోతే అతను చేసిన తప్పేంటంటే తాను ఏదైతే మేకను కట్ చేయడానికి ఉంచాడో దానిపైన రామ్ అనేసి ఇలాంటి పేరు రాసి వాటిని కట్ చేయడానికి వెళ్తుంటే ఆ లోకల్లో ఉన్న hindus అన్నవాళ్ళు అండ్ హిందూ సంఘాల వాళ్ళు అక్కడికి వెళ్ళి దానిపైన అంటే యాక్షన్ తీసుకోవడం జరిగింది. అంటే ఎలా అంటే మీరు చేస్తున్న తప్పురా బాబు అనేసి చెప్పడం జరిగింది. కాకపోతే అప్పటికి వాళ్ళు చెప్పడానికి చాలా హైరాణ పడ్డారనమాట. ఇంకా వాళ్ళకి చెప్పడానికి ఇంకేం మిగలలేదు. Because clear కట్గా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక ఫోటోలో క్లియర్ కట్గా కనిపిస్తుంది, అక్కడ మేక పైన రామ్ అనేసి రాసిపెట్టి ఉంది. అంటే ఇంకెంత పేషెన్స్ మీరు టెస్ట్ చేస్తున్నారు, హిందువులను అంత చులకనగా చూస్తున్నారు అనేసి ఇక్కడ నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ మీరు క్రాస్ అయిపోయి మీరు బక్రీద్ని బక్రా ప్లస్ ఈద్ అంటే ఇలా సెలబ్రేట్ చేసుకోవడంలో తప్పులేదు. మీ జంతువుల్ని మీరు వధించుకోవచ్చు. కాకపోతే దానిపైన రామ్ అనేసో ఇంకేదో దేవుడి పేరు రాసే దాన్ని మేము అంటే కుర్బానీ ఇస్తాము, మా అల్లాకి కుర్బానీ ఇస్తాము అనుకుంటే ఇంకెంతకాలం అంటే హిందువులు ఇలాంటివన్నీ చూస్తూ ఉంటారు. కొంతమంది ఇలా అంటే సోషల్ మీడియా యుగం ఒకప్పుడులాగా లేదు. అంటే ఒకప్పుడు సోషల్ మీడియా కూడా లేదు కాబట్టి మీరు వాట్సాప్ యూనివర్సిటీ అన్నా లేకపోతే ఇంకేదన్నా కూడా మాకు ఫరక్ పడదు. Because నిజాల్ని సోషల్ మీడియా యుగంలో మనం ఉన్నాం కాబట్టి సోషల్ మీడియాలోనే మనం దాన్ని వైరల్ చేస్తుంటాము. దాన్ని పట్టుకొని వాట్సాప్ యూనివర్సిటీ అనేసి చాలామందిని మీరు కించపరుస్తుంటారు. అంటే హిందువుల్ని ప్రతిసారి వాళ్ళు చేసే ప్రతి పనిని మీరు ఇలా కించపరుస్తూ వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాల్ని మీరు కించపరుస్తుంటే ఇంకెన్ని రోజులు అనేసి నేను అడుగుతున్నాను ఇక్కడ.
ఇంకోటి ఏంటంటే ఆవు యొక్క విశిష్టత ఇక్కడ ఖురాన్లో బోధించబడి ఉంది, హదీస్లో బోధించబడి ఉంది. అండ్ స్పెషల్గా ఇక్కడ భారతదేశంలో మనం పుట్టాం కాబట్టి భారతదేశంలో హిందూ ధర్మం ఇక్కడ పురుడు పోసుకుంది కాబట్టి ఇక్కడి హిందువుల్లో, ఇక్కడి జైనుల్లో, ఇక్కడ సిక్కుల్లో, ఇక్కడి బౌద్ధిస్ట్లో ఆవుకి ఒక రకమైన రెస్పెక్ట్ అన్నది ఇక్కడ ఉంది. ఆ రెస్పెక్ట్ని మీరు కూడా ఇవ్వాలి అనేసి ఇక్కడ హిందువులు, ఇక్కడ మిగిలిన ధర్మం వాళ్ళు కోరుకుంటారన్నమాట. దానికి అగేన్స్ట్గా మీరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు క్రిస్టియానిటీ అండ్ ఇస్లాం ఏదైతే మతాలు ఉన్నాయో, ఇస్లాం వచ్చేసి అరబ్ కంట్రీలో అండ్ క్రిస్టియానిటీ వచ్చేసి యూరోపియన్ కంట్రీస్ నుంచి వచ్చింది. సో అక్కడి జీవనశైలికి తగ్గట్టు మీరు అక్కడ బతుకుతుంటారు. అక్కడి జీవనశైలి, అక్కడి ఫుడ్ కల్చర్ అన్నది డిఫరెంట్గా ఉంటుంది, దానికి తగ్గట్టు మీరు ఉంటారు. కాకపోతే ఇక్కడ హిందూ దేశంలో ఇక్కడ సనాతన సంస్కృతి ఏదైతే ఉందో, సనాతన దేశంలో ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఉన్న ఇక్కడ సంస్కృతి ఏదైతే ఉందో దాన్ని కూడా మీరు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. సో తప్పు పడుతూనే ఉన్నారు ప్రతిసారి. కాకపోతే ప్రపంచంలో ఏకైక మతం ఏదైతే ఉంది అంటే అది హిందూ మతమే. ఆ హిందూ మతమే తనను తాను ఎప్పటికప్పుడు కొత్తగా లిఖించుకుంటూనే ఉంటుంది. అంటే ఇందులో ఏమైనా తప్పులుంటే దాన్ని సరిదిద్దుకొని మళ్ళీ కొత్త రూపురేఖల్ని సంతరించుకునే ఉంటుంది. అలాంటి మతం మాత్రం హిందూ మతం. కాకపోతే వేరే మతాలు మాత్రం ఇప్పటికీ అలాంటి ధోరణిలోనే మీరు బతుకుతున్నారు. అండ్ మీకు అక్కడ ఏదైతే చెప్పారో దాన్ని ఇక్కడ హిందూ దేశంలో హిందువుల పైన రుద్దాల్సిన అవసరం ఎక్కడా లేదు. అంటే విగ్రహారాధన అనేసి మీకు అక్కడ జరగదు. అంటే మీకు విగ్రహాలు ఎలా ఉంటాయి, విగ్రహారాధన ఎందుకు చేస్తారు అన్నది మీకు తెలియదు. కాకపోతే ఇక్కడ ఏదైతే విగ్రహారాధన చేస్తారో విగ్రహారాధన మీరు వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. ఏదైతే అరబ్ దేశాల్లో లేకపోతే క్రిస్టియన్ దేశాల్లో అక్కడ మీరు దానికి వ్యతిరేకంగా మీరు పోరాటం చేయొచ్చు, దాన్ని విగ్రహారాధన లేదు అనేసి మీరు అక్కడ చెప్పుకోవచ్చు. కాకపోతే ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక ఇంట్లో ఎలాంటి కట్టుబాట్లు ఉండాలి అన్నది ఆ ఇంటికి సంబంధించిన రూల్స్ మాత్రం ఆ ఫ్యామిలీ వాళ్ళకే ఉంటాయి. అలాంటి ఫ్యామిలీ మధ్యలోకి వెళ్ళి మీరు వాళ్ళకి చెప్తే దాన్ని ఎలా జడ్జ్ చేయాలో అది మీరే ఒక్కసారి అర్థం చేసుకోండి. అండ్ ఇక్కడ ఆవు గురించి మనం మాట్లాడుకుంటున్నాము. అయితే ఆవుని ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఆరాధ్య దైవంగా ఈ ధర్మాలు అన్నవి కొలుస్తున్నాయి. సో అలాంటి ఒక సంస్కృతితోని మనం ఇక్కడ ఉంటున్నాము, కలిసిమెలిసి ఉంటున్నాము. మనం కలిసిమెలిసి ఉండాలి అంటే వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం మనకు ఉంది అనేసి అర్థం చేసుకోకుండా కావాలని ఇప్పుడు బక్రీద్ అంటే క్లియర్ కట్గా ఖురాన్లో కూడా ఒక మేకనో లేకపోతే మేక జంతువునో బలి ఇవ్వాలి అనేసి కోరారు. కానీ అక్కడ ఎక్కడ కూడా ఆవుని తీసుకొచ్చి దాన్ని కుర్బానీ ఇవ్వాలి అనేసి చెప్పలేదు. హదీస్లో కానివ్వండి, ఖురాన్లో కానివ్వండి అది చెప్పలేదు. కాకపోతే కావాలనేసి ఇక్కడ హిందువులకు ఇలాంటి ఆవులు, ఇలాంటి జంతువులు పూజనీయం కాబట్టి అలాంటి వాటిని వధిస్తే అవతల వాళ్ళ సెంటిమెంట్స్ హర్ట్ అవుతాయి అనేసి కూడా తెలుసు. అయినా తెలిసినా కూడా మీరు ఇలాంటివన్నీ చేస్తుంటారు అంటే మిమ్మల్ని ఏమనాలి అర్థం కాదు. ఎందుకంటే కావాలని మీరు హిందువుల పేషెన్స్ని టెస్ట్ చేస్తున్నారు ఇక్కడ. సో టెస్ట్ చేసి అల్లర్లు రేకెత్తించే విధంగా మీరు ఇదంతా చేస్తున్నారు. ఇప్పుడు మెదక్లో తీసుకోండి, మెదక్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. మెదక్లోని ఇన్సిడెంట్ ఏంటంటే ఆవుల్ని అండ్ ఈ ఎడ్లను ఏవైతే ఉన్నాయో, సో నందులు అనేసి హిందువులు ఇక్కడ పిలుచుకుంటుంటారు. సో అలాంటి వాటిని కట్ చేయడానికి బక్రీద్ రోజున వాటిని రెడీ చేసి పెట్టుకుంటే దాన్ని అడ్డుకోవడానికి వెళ్ళిన కొంతమంది కార్యకర్తల పైన హిందుత్వవాదులు అనేసి మీరు ఏదైతే అంటుంటారు కదా ఈ హిందూ ఆర్గనైజేషన్ వాళ్ళు, సో అలాంటి వాళ్ళు వెళ్తే వాళ్ళని అడ్డగించి వాళ్ళపైన అటాక్ చేయడం జరిగింది. కౌంటర్ అటాక్గా ఇలా అంటే ఇరుపక్షాలు ఇలా కొట్లాడుకోవడం అన్నది ఎక్కడ మొదలవుతుంది? ఎందుకు ఒక శాంతియుతంగా కూర్చోవట్లేదు? ఎందుకు వీటి గురించి మాట్లాడుకోవట్లేదు? అరే మేము ఫలానా దేశంలో ఉంటున్నాము అంటే ఆ ఫలానా దేశానికి సంబంధించిన కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని సంస్కృతి సంప్రదాయాలు ఉంటాయి, వాటిని మనం కూడా పాటిస్తేనే కదా ఇక్కడ ఆ దేశం యొక్క మూలవాసులతోని మేము కలిసికట్టుగా ఉండవచ్చు అనేసి. ఇక్కడ ఒక్కో దేశానికి ఒక్కొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తగ్గట్టు మనం ఆయా దేశాలకు వెళ్తే అక్కడి కట్టుబాట్లకు తగ్గట్టుగా మనం మన జీవనశైలి అన్నది ఉండాలి. సో ఉంటేనే రెస్పెక్ట్ అన్నది, అంటే రిలీజియన్లో ఏంటంటే ఒకరినొకరు మనం గౌరవించుకుంటూనే కలిసికట్టుగా ఉండగలుగుతాము. అలాంటివి జరగనప్పుడు మాత్రం ఇలాంటి గొడవలు జరుగుతూనే ఉంటాయి. పేషెన్స్ని మాత్రం టెస్ట్ చేయకండి అనేసి ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంటున్నాను. దీనిపైన మీరు ఏమంటారు? మెదక్ అల్లర్లు కావచ్చు, లేకపోతే ఆవుల్ని ఇతర మతాల వాళ్ళు చూసే కోణం కావచ్చు, లేకపోతే ఇంతకుముందు చెప్పిన అంశాలు కావచ్చు, వీటిపైన మీరు ఏమంటారు? వీటిపైన సంఘీభవిస్తారా లేకపోతే వీటిని విమర్శిస్తారా అన్నది ఒక్కసారి కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.